Friends, welcome to my channel. మా మా బావగారు వాళ్ళ అబ్బాయి ఒక గిఫ్ట్ తీసుకొచ్చాడు మా మనవరాల కోసం. అది ఏంటో నాతో పాటు మీరు కూడా చూద్దురండి, చూపిస్తా. అబ్బో, South India shopping mall. Sorry చూడండి, మీకు ఇంకా ఏం గిఫ్ట్ చూద్దాం అందరం. చేసింది ఓపెన్ ఏంటుందో, ఏందో గిఫ్ట్ తీసుకొచ్చాడు చూద్దాం. బాగా బందోబస్తుగా ఉంది ప్యాకింగ్. డ్రెస్, చిన్న పాపకి డ్రెస్ అండి ఇది, రోజుల పాపే. ఇది ఒకటి, దీనికి కూడా దారాలు ఉన్నాయి. ఈ చేతులకి స్టిక్కర్లు వేశారు. ఈ చేతులకి, ఈ రెండు చేతులు. ఇది వచ్చేసి ఈ కాళ్ళ కట్టుకు, ఈ కూడా రెండు, ఇది ఈ రెండు కాళ్ళకి, ఈ రెండు చేతులకి. ఇంకా వచ్చేసి టోపీ తలకి. అన్నీ ఎక్కడికక్కడికి టాకాలు వేసారు. చినుగుతే ఎట్లా పడితే అట్లా తీస్తే కొంచెం నిదానంగా. అది ఇది తలది కాదమ్మా, బాత్రూమ్ కూర్చోటానికి, పాపకి ముడ్డికి కట్టుకోవటానికి ఇది బాగుంది. ఇది కూడా. ఇది వచ్చేసి దీన్ని కూడా అన్నీ లోపల వేశారు. బందోబస్తు బాగా పెట్టారు.
ఇట్లా ప్యాకింగ్ చేస్తారని తెలియదండి నాకు కూడా, తీసే కొద్ది వస్తున్నాయి. కానీ బాగుంది డ్రెస్ మాత్రం బాగుంది. సెట్ అంటే సెట్కు సెట్ వచ్చింది, హ్యాండ్స్కి, కాళ్ళకి, చేతులకి.
కట్ చేయి మమ్మీ.
కట్ చేద్దాం, చిన్నగా తీయమన్నాను, ఇక్కడ వేసాడు. చిన్ని తల్లికి డ్రెస్సులు వచ్చినాయి. మామయ్య తెచ్చాడు, మీ మేనమామ, పెద్ద మేనమామ తెచ్చాడు. పుట్టినప్పుడేమో చిన్న మేనమామ తీసుకొచ్చాడు, పెద్ద అయ్యాకేమో పెద్ద మేనమామ తీసుకొచ్చాడు. ఇది ఏంటి జుబ్బా? అర్థం కావట్లేదు. ఆహా, జుబ్బా జుబ్బా అట్టుంది. ఇదిగో ఏందమ్మా,
జుబ్బానే మమ్మీ.
భలే ఉందే, క్లాత్ లాగానే ఉంది. ఎంత వాము, ఎన్ని ఎంత ప్యాకింగ్ చేశారు కదా దీన్ని. చిన్నపిల్లకి ఎంత బందోబస్తు. జుబ్బా ఏ వేయటానికి ఏం లేదుగా. ఏహే అగు నువ్వు ఏంది ఇది, తలకు కట్టేదా ఏంది? గుట్టిగానే ఉంది. ఏందో మరి ఇదేంది అర్థం కావట్లేదండి. తెలిస్తే కామెంట్ చేయండి, ఏమర్థం కావట్లేదు ఇదేంటో. ఏందో ఇదంతా, ఏందో తీరుగుంది, భలేగుందిగా. ఇది చూద్దాం, ఇది దేనికి ఇది ఇచ్చాడు ఏందో ఫ్లవర్ లాగా.
ఎక్కడెక్కడ పెట్టుకోవడానికి అనుకుంటా.
ఆహా, ఫ్యాషన్, బేబీకి ఫ్యాషన్. ఆహా, అంటే ఇది ఇది వేరే డ్రెస్ అట్టుంది అట్లయితే.
ఉమ్.
దా ఇదేంటో కానీ తెలియదు, తెలిస్తే మాత్రం మీరు కొంచెం కామెంట్ చేయండి. నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు.
నాప్ నాప్కిన్ లాగా ఇచ్చాడేమో.
ఇదేంది కర్చీపా, లేకపోతే తలకు కట్టుకునే, లేకపోతే బాత్రూమ్ కూర్చుంటే కట్టుకునే, ఇదేంటో మాత్రం తెలియలేదండి. తెలిస్తే కామెంట్ చేయండి. ఇది మాత్రం ఫ్యాషన్గా బాగుండేది, చిన్నపిల్ల బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఏదో ముద్దుగా రోజులు పాపకని తీసుకొచ్చాడు మా అబ్బాయి, మా అబ్బాయి పెద్ద అబ్బాయి. అబ్బో ఇది బాగుందండి ప్యాంటు. ఈ షర్ట్ భలే బాగుంది, ఇది బాగుంది ప్యాంటు. దీనికి ఏమేమి సెట్ వచ్చిందో చూద్దాం. దీనికి వచ్చేసి ఇది ఒక ఫ్లవరు, దీనికి ఇవన్నీ చేతులకే అతుక్కుంటున్నాయి. ఇది వచ్చేసి
క్యాప్.
ఇది ఇచ్చాడండి క్యాప్. ఇది అర్థమైంది లేండి, మీరు కామెంట్ చేయకపోయినా పర్లేదు, ఇదైతే అర్థమైంది. ఇదైతే క్యాపు, రోజుల పాపకు కదా క్యాప్.
ఎక్కడున్నావే తల్లి, బందోబస్తు బందోబస్తుగా ఉంది. స్టిక్కర్లు వీళ్ళన్నీ ఏ చేతికి అతుక్కుంటాను స్టిక్కర్లన్నీ.
కట్ చేయి, కట్ చేయి.
కట్ చేద్దాం ఉండు. ఎందుకు వచ్చిన బాధలేండి. ఇది అట్లా ఉండండి. ఈ ఈ సెట్ మాత్రం ఇదండి. ఈ సెట్ మాత్రానికి ఇదండి, చూపిస్తాను. ఇది వచ్చేసి దీనికి మాత్రానికి ఏం రాలే, హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా రాలేదు. అయితే డ్రెస్ బాగుంది, ఇది కూడా సరిపోయింది. రోజుల పాప కదా, సరిపోయింది. ఇది హ్యాండ్స్ మాత్రం ఫుల్ ఇచ్చాడు, బాగుంది. క్లాత్ కూడా మంచిగా స్మూత్గా మెత్తగా బాగుంది. ఇప్పుడు ఈ రెండో ఐటెం వచ్చేసి ఇది ఒకటి పైది, పై జుబ్బా ఒకటి, క్యాప్ ఒకటి, ఒక ఫ్లవరు, ప్యాంటు ఫుల్. పాపకు సరిపోని సెట్ ఇచ్చాడు, పాపకు సరిపోని సెట్ ఇచ్చాడండి. ఇది మాత్రం బాగుంది. ఇంకా మూడో సెట్ ఏందో చూద్దాం. మంచి ఇట్లా నేను కింద ఇది ఇది చూద్దాం. దీనికి కూడా ఒక ఫ్లవర్ ఇచ్చాడు. బందోబస్తు మాత్రం బాగా పెట్టారు, చేతులుగా అతుక్కుంటాను. ఇది కూడా వచ్చేసి ఇదేంటో ఇది ఒక తిరుగుంది మళ్ళీ. ఇది కూడా ఏందో తెలియదండి. ఇది కూడా ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. ఏందో బాగుంది, ఇట్లా ఏందో మెడకట్టేదా. ఒక్కొక్క డ్రెస్ వచ్చి ఒక్కొక్క వెరైటీ ఉంది. మరి ఇక్కడ ఏందో ఉంది, బాగా బందోబస్తుగా ఉంది, అసలు రావట్లేదు తీస్తుంటే. కట్ చేయటానికి కూడా లేదు ఇది. పిల్లల డ్రెస్ ఏమో కానీ బందోబస్తు ఎక్కువైందిగా, ఎవరిని తీసుకెళ్తారనేమో. చిన్నపిల్లలు ఎవరు తీసుకెళ్తారండి.
ఊరిని ఇళ్ళమ్మట వచ్చినా ఈ రకంగా చేయరుగా, ఇళ్ళమ్మట అమ్మేవాళ్ళు వచ్చిన వచ్చేసింది. ఇది వచ్చేసి
Full hands.
Full hands. ఆగు చూపించడానికి కూడా లేదు. దీనికి వచ్చేసి మూడు జతలు ఇచ్చారు, కానీ ఆ మూడు జతల్లో ఒక జ ఒక జతకు ఉంటే ఇగో ఇది కూడా గుండీలు ఉన్నాయి దీనికి, బాగుంది ఇది. ఇది గుండీలు ఉన్నాయి, ఫుల్ హ్యాండ్స్. ఇది కూడా షర్టు లాగా ఉంది మంచిగా, బనీన్ మెత్తగా ఉంది. కాకపోతే దీనికి వచ్చేసి ఒక ఫ్లవరు, క్యాపు, ఏంది ఇది ఈ సెట్టుగా, ఇది ఈ సెట్ కదా.
అది ఆ సెట్ క్యాప్, ఆ సెట్ దాంది దాంది.
ఇప్పుడు ఇది క్యాప్ దేనిది, దీనిదేగా, దీనిది ఇది.
అదో అందుట్లో ఉన్నాయి ఇక్కడ, దానికి వచ్చినాయి అందుట్లో ఉన్నాయి చూడు.
ఇప్పుడు దీనికి వచ్చేసి ఇదొకటి, ఇదొక, మరి దీనికి ప్యాంట్ డ్రైయర్ ఇది.
అదే
ఇది వచ్చేసి ఇది ఇచ్చాడు చిన్నది జుబ్బా. మరి ఇది ఎక్కడ కట్టాలి, ఇది ఎక్కడ కట్టాలండి చూడండి ఒకసారి. ఇది ఒకటి వచ్చింది, ఇది ఒకటి ఇచ్చాడు. మరి ఇది ఏంది, ఇది మెడదా లేకపోతే అర్థం కావట్లేదు. ఇదేంటో తెలిస్తే కామెంట్ చేయండి.
అదేమో కానీ ఫస్ట్ ఇచ్చింది అయితే క్లాత్ బేబీని ఎత్తుకోవడానికి ఫస్ట్ ఇచ్చారు కదా క్లాత్, అది
ఇది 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 ఒక సెట్టు. ఇది వచ్చేసి షర్టు, ఇది బాగానే ఇచ్చాడు. ఇది ప్యాంట్ ఇచ్చాడు, ఇది ఒక షర్ట్ ఇచ్చాడు, చిన్న డ్రెస్ వచ్చి ఇది క్యాప్ ఇచ్చాడు, ఫ్లవర్ ఇచ్చాడు. ఇది ఒక సెట్ బాగుందండి. ఇది మాత్రానికి ఇది తెలీదు, ఇది మాత్రం ఒక్కటే ఇచ్చాడు టాప్. ఇది ఒక టాప్ ఇచ్చాడు, ఇదేందో తెలీదు, అర్థం కావట్లేదు, తెలిస్తే కామెంట్ చేయండి. ఈ ఫ్లవర్ ఏమో ఫ్యాషన్, పిల్లలకు కూడా ఫ్యాషన్. ఏం చేద్దాం. ఇది ఇది వచ్చేసి ఇది ఇదేమో బాత్రూమ్ కూర్చుంటే బాత్రూమ్ కూర్చుంటే కట్టడానికి ఇది ఇచ్చాడు, బాగానే ఉంది.
అండర్
ఫ్లవర్ ఇచ్చాడు. ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఇచ్చాడు ఒక సెట్. ఇది వచ్చేసి కాళ్ళకి, కాళ్ళకి ఇది రెండు కాళ్ళకి ఇచ్చాడు. ఇది వచ్చేసి ఇది బేబీ, మరి దీనికి డ్రెస్ లేదు,
బేబీని ఎత్తుకోవడానికి డ్రెస్ లేదు బేబీని అందులో.
దీనికి డ్రెస్ లేదు, దీనికేమో నెక్కర్ లేదు, దీనికేమో టాప్ ఒకటే ఉంది, నెక్కర్ లేదు, బాత్రూమ్ కూర్చుంటే కట్టుకోవటానికి లేదు. దీనికేమో హ్యాండ్స్ ఇచ్చాడు, ఇది బాత్రూమ్ కూర్చోటానికి ఇది ఒకటి ఇచ్చారు, ఇది ఒకటి ఇచ్చారు బేబీది. ఇది ఒక్కటే ఉందండి సెట్. ఫ్లవర్ డిజైన్కి క్యాప్ ఒకటి, ఇదొకటి జుబ్బా ఒకటి, ప్యాంట్ ఒకటి. ఇది మాత్రం బాగుంది, సూపర్. ఇది బాగుందండి, సూపర్ సూపర్. ఇవి మూడు జతలు. మరి అమౌంట్ ఎంతో అడగలేదు, చెప్పలేదు బాబు. పిల్లకి మనవరాలకు తేవాలనిపించింది తెచ్చాడు, మేనగోళ్ళ ఇది. ఇంకా ఇయ్యండి, ఈ ఓపెన్ చేసి షాపింగ్ మాల్ ఏంది ఇది, ఇదిగో సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకొచ్చాడు గుంటూరులో. ఇంకా ఈ వీడియో చూడండి, ఈ పాపకి డ్రెస్సులు అవేంటో తెలీదు, తెలిస్తే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాను. Guntur kalavathi.